అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నమస్కార శ్లోకాన్ని చదువుకుందాం చూడండి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవా. కన్నతల్లి ప్రార్థన. నగాయత్ర్యాః పరం మంత్రం న మాతుః పరదైవత న హరే పరతస్త్రాత నానృతాత్మకం పరం. ఇప్పుడు కన్న తండ్రి ప్రార్థన. యస్మాత్ పార్థివ దేహ ప్రాదురభూద్యేన భగవతా గురుణా నంతు నమాంసి సహస్రం తస్మై సర్వజ్ఞమూర్తయే పిత్రే. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.